అనేది పోల్స్ ఇస్తాము. మొన్న కూడా మీరు తీసుకోమని చెప్పాను. అక్కడ ఎక్కడ సబ్స్టేషన్ కన్నా బయటకు సబ్స్టేషన్ లో పోల్స్ ఉంటే మీరు ట్రాన్స్పోర్ట్ చేసుకోండి, లైన్ లాగిస్తామని చెప్పినాము. మీరే ట్రాన్స్పోర్ట్ చేసుకోలేదు. మేము మీ లైన్ మీద కూడా చెప్పినాము, మాకు కాంట్రాక్ట్ కొద్దిగా ప్రాబ్లం ఉంది, ఆ కాంట్రాక్ట్ కింద చేస్తే మేము బల్లెకల్కి ఇప్పుడు బల్లెకల్కి ఈ రెండు ఊర్లకే పోల్ ఇచ్చేది. పెత్తంలోకి ఇచ్చినాము, సంతకొల్లూరుకు డెబ్బై పోలు ఇచ్చినాం సార్. ప్రతి గ్రామంలో పోల్ అయినాం. నువ్వు ఈ రోజు వస్తే కూడా ఈ రోజు కూడా నీకు కేబుల్ అరేంజ్ చేస్తాను. నువ్వు ట్రాక్టర్ పెట్టుకుంటే పోల్ కూడా అరేంజ్ చేస్తా. ఓకే.
ఒక ఆయన చనిపోయింది.
ఆ, అవును.
ఒక ఆయన చనిపోయింది. ఇచ్చారు, చనిపోయింది.
అవునా?
అప్పుడు అది ఏ కేటగిరీలో ఉంది, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఊళ్ళో అవుతుంది.
అవును.
ఇంతకుముందు ఎప్పుడు ఆమె జాయిన్ ఇప్పుడు అది చనిపోయింది.
అవును.
ఆ జన్మ కింద జన్మ కేటగిరీలో ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆ నోటీస్ మళ్ళీ ఇస్తారు కాబట్టి మళ్ళీ దాని నోటీస్ మళ్ళీ ఇస్తారా, లేకపోతే దాని మళ్ళీ ఎలా అప్లై చేసుకోవాలి, తీసుకుపోవాలి?
అవునండి, మా సిడిపిఓ మేడం గారిని అడిగి చెప్తామండి ఆ విషయం.
వచ్చిన పేరు అది స్లోగా చనిపోయింది ఆమె.
ఆ, అవునా మేడం గారు ఇంకా
అందుకు అది అవుతుంది.
పల్లెకల్లోన సెంటర్ వన్ ఒకటి సగం వరకు కన్స్ట్రక్షన్ అయ్యేసి ఆపేశారు.
అవునండి.
నాడు నేడు ద్వారా పెట్టమంటే వేరే పెట్టినారు ఆల్రెడీ.
ఆహా, నాడు నేడు ఫేజ్ టూ కింద అయిందండి. ఫేజ్ టూ బిఏ అని ఇప్పుడు మైనర్ రిపేర్స్ అయినాయి.
కట్టలేదు చాలా మంది.
కొత్త బిల్డింగ్ అండి.
అది న్యూ బిల్డింగ్ మేడం, ఆల్రెడీ చేసుకోవడం అయిపోయింది, పిల్లలు లేరు.
ఆ, ఆ, ఆ,
ఆ తర్వాత దాన్ని చాలాసార్లు మేము పంపించినాము, దాని నుంచి ఎక్కువ రెస్పాన్స్ రావట్లేదు.
అవును.
ఆల్రెడీ ఇప్పుడు వేరేది ఇప్పుడు నాడు నేడు కింద సెంటర్ టూలో అనేది శాంక్షన్ అయింది.
ఆ,
దాన్ని ఏదన్నా కొంచెం నా నుంచి అయితే ఏమి దానికి పెట్టడానికి లేదు.
అవును.
ఎందుకంటే పిల్లలు అక్కడ పోయి ఒక ఏడాది ఉంటున్నారు, ఇబ్బంది ఉంది.
ఉమ్,
ఇక్కడ నుంచి తీసుకుపోయి అక్కడ సెంటర్ పెట్టుకోవడానికి ఇబ్బంది.
అవునండి.
దాని మీద కొంచెం మీరు మాకు మీరు ఎప్పుడు లోపు చెప్తారని చెప్తే మేము మళ్ళీ మీకు అప్పుడు కాల్ చేస్తాం.
సరేనండి, తెలియజేస్తామండి మా సిడిపిఓ గారికి చెప్పి.
తెలియజేస్తే మేము అంటే తెలియజేస్తామండి.
అవునండి, సరేనండి, చెప్తాం.
పిల్లలు కూడా అది కూడా ఆలోచన.
ఖచ్చితంగా ఈరోజు తెలియజేస్తామండి. ఓకే, thank you అండి.
మీరు ఈరోజు ఈవినింగ్ మాకు కొంచెం దాన్ని చెప్తే మేము ఎవరున్నారో వాళ్ళు కనుక్కొని.
సరే సరే అండి, ఓకే, thank you.
This సెంటర్లో
అవును.
శివరాములు సారు జనవరి ముప్పై ఒకటి రిటైర్డ్ కావడంతో మన ఈ మండలంలో ఉన్నటువంటి పాఠశాలలు జిల్లా పరిషత్, గవర్నమెంట్, మున్సిపాలిటీ మొత్తము నూట ముప్పై స్కూళ్ళు ఉన్నాయి. ఈ నూట ముప్పై స్కూళ్ళలో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల జీతభత్యాల నిర్వహణ కోసము తదితర అంశాలను చేయడం కోసము త్వరితగతిన నాకు ఆర్డర్స్ నిన్న పంపించడం జరిగింది. నిన్న పంపించిన ఆర్డర్స్ లో సాయంకాలం లోపల డ్యూటీలో చేరి రిపోర్ట్ పంపించమని ఆదేశించడం వల్ల నేను నిన్న సాయంకాలము ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మరి ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల యొక్క విద్యార్థుల పురోభివృద్ధి కోసం ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి పథకాలు డిజిటల్ ఎడ్యుకేషన్ లో భాగంగా పాఠశాలలకు కేటాయించినటువంటి if panels, smart టీవీలు, ఎనిమిదో తరగతి విద్యార్థులకు ఇస్తున్నటువంటి ట్యాబ్స్, ఇవి అన్నింటినీ సక్రమంగా విద్యార్థులకు అందేలాగున, అవి సక్రమంగా పనిచేసేలాగున శాయశక్తుల హెడ్ మాస్టర్ దగ్గర నుంచి నేను ఈ పనులు చేయించి విద్యాభివృద్ధికి తోడ్పడతానని, అదేవిధంగా ఈ గతంలో పనిచేసినటువంటి శివరాములు సార్ లాగానే నేను కూడా నా సేవల్ని అందించి ఇతోధికంగా విద్యాభివృద్ధి కోసం పాటుపడతాను ఈ సందర్భం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు, సెలవు తీసుకుంటున్నాను. నా phone number eight one zero six eight one zero six seven nine two three four eight eight one zero six seven nine two three four eight. ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేస్తే నేను మీకు నా సేవలు అందించాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
మొత్తంగా మన ముప్పై ఏడు ఆర్బీకేలు మన ఆదోని మండలంలో ఉన్నాయి. ఈ ముప్పై ఏడు ఆర్బీకేలను ద్వారా రెండు వేల మూడు వందల తొంభై ఒకటి మెట్రిక్ టన్స్ ఫర్టిలైజర్స్ ను, అది యూరియా అయితేనేమి, ఎన్పికే అయితేనేమి, డిఏపి అయితేనేమి, రెండు వేల మూడు వందల తొంభై ఒక్క మెట్రిక్ టన్స్ ను మనం రిసీవ్ చేసుకోవడము, తీసుకోవడము ఆర్బీకేల ద్వారా, రెండు వేల తొంభై ఒక్క టన్నులను సేల్స్ చేయడము ఆర్బీకేల ద్వారా రైతులకు తమ గ్రామాల్లోనే అందించడం జరిగింది. అదేవిధంగా సిసిఆర్సి కార్డ్స్ కు సంబంధించి రెండు వేల నూట తొంభై ఒకటి మనకు టార్గెట్ ఉంటే, అంటే లీజ్ తీసుకున్న కౌలుదారు రైతులకి రెండు వేల ముప్పై ఐదు కౌలు పత్రాలను మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా పిఎం కిసాన్ రైతు భరోసాకు సంబంధించి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై వేల ఐదు వందల ఇరవై నాలుగు మంది రైతులకి మన మండలంలో నూట ఇరవై రెండు పాయింట్ సున్నా ఐదు కోట్లు ఈ యొక్క పిఎం కిసాన్ రైతు భరోసాని రైతుల అకౌంట్లలో నేరుగా వేయడం జరిగింది.
అంతేకాకుండా ఇంకా పిఎం పిఎం కిసాన్ కి సంబంధించి ఈ కేవైసీ చేసుకోవాల్సిన రైతులు ఎనభై ఎనిమిది మంది రైతులు మన మండలంలో ఇంకా, అంటే కొంతమంది రైతులు వలసపోయిన వాళ్ళైతేనేమి, లేకుంటే ఉండి టౌన్స్ లో ఉన్న వాళ్ళైతేనేమి, ఇలాంటి వాళ్ళు ఇంకా పెండింగ్ లో ఉన్నారు. ఆ ఎనభై ఎనిమిది మంది రైతులు కూడా పిఎం కిసాన్ ఈ కేవైసీ కంప్లీట్ అయిపోతే వారికి కూడా వారి యొక్క అకౌంట్లలో ఈ యొక్క పిఎం కిసాన్ రైతు భరోసా అనేది వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఖరీఫ్ లో జరిగిన ఈ యొక్క కరువు మండలంగా ప్రకటించి ఈ దీనికి సంబంధించి ఆ మొత్తం కూడా మనము ఆ ఈ పంటల యొక్క పరిశీలించేసి ఆ రైతుల యొక్క ఎవరైతే నష్టపోయినారో ఆ రైతులు రెండు వేల ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ముప్పై మూడు మంది రైతులకు గాను పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు హెక్టార్లు ముప్పై కోట్లు, దాదాపుగా ముప్పై ఒక్క కోట్లకి మనము అంచనాలను తయారు చేసి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. సో ఇది ముఖ్యంగా గ్రామాల వారీగా మన మండలంలో జరుగుతున్నటువంటిది అగ్రికల్చర్ కి సంబంధించి. ఇవే కాకుండా సిసిఆర్సి కార్డ్స్ అంటే కౌలుదారులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరికీ కూడా లోన్లు మనకు కోఆపరేటివ్ సొసైటీస్ ద్వారా ఈ యొక్క లోన్లు అనేవి జాయింట్ లయబిలిటీ గ్రూప్స్ గా ఏర్పాటు చేసి, లేదా రైతులు ఆ యొక్క సర్వే నెంబర్ లో ఒకవేళ ఓనర్ తీసుకోకపోయిందంటే ఆ యొక్క కౌలుదారికి మన యొక్క పిఎస్సిఎస్ సొసైటీస్ ఉన్నాయి. ఆ పిఎస్సిఎస్ సొసైటీస్ ద్వారా లోన్లను అందించడానికి కూడా మనం ప్రయత్నం చేస్తున్నాము. అందులో భాగంగా మనకు వచ్చేసి మదిరే సొసైటీ, పెద్ద హరివానం సొసైటీ, ఈ రెండు సొసైటీలు అయితే రన్నింగ్ లో ఉన్నాయి. పెద్ద తుంబలం సొసైటీ అనేది వాళ్ళు ఎవరికి ఇంతవరకు అయితే లోన్ ఇవ్వలేదు. సో ఇది ముఖ్యంగా మన యొక్క వ్యవసాయ శాఖ తరఫు నుంచి ఈ యొక్క ప్రగతి నివేదిక.
ఆయన ఉన్నాడండి. ఈయనే దాదాపు ఏడు వందల అరవై ఆరు ఇండ్లు కడుతున్నాడు. ఇందులో బసాపురంలో మనకి దాదాపు రెండు వందల ఇండ్లు దాకా ఉన్నాయి. ఇందులో అన్ని కూడా బేస్ మట్టం అయి ఉన్నాయి సార్. సో రిమైనింగ్ వాళ్ళు బ్యాక్ ఫిల్లింగ్ కోసం వెతుకుతా ఉన్నారు సార్. వన్స్ వాళ్ళకి బేస్ మట్టం కట్టిన తర్వాత బ్యాస్ బేస్ మట్టానికి బ్యాక్ ఫిల్లింగ్ దొరికింది అనుకోండి, వాళ్ళు వర్క్ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పేసి మాకు చెప్పడం జరిగిందని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను సార్. Thank you sir. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి సార్.
మండలం ఒక్కొక్క ఊరికి ఒక పదిహేను శాఖ పది ఊరు పనులు జరుగుతున్నామని చెప్పండి. మండలం ఎన్ని కిలోమీటర్లు ఎన్ని అవుతున్నా అంటున్నారు. ఏ ఊళ్ళో ఎన్ని అవుతున్నామని తెలియడం లేదు సార్.
అన్న ఆ లిస్టు ఆ లిస్ట్ నేను సార్కి పంపిస్తానన్నా.
కనీసం మీరు ఒక పది నిమిషాలు పడుతుంది సార్. మీరు ఈ గ్రామంలో ఇది ఇట్లా అవుతున్నది, ఈ విలేజ్లో ఇది ఇట్లా చెప్పండి సార్ ఒకసారి.
అవునవును, ఓకే.
అది చెప్పడం లేదు సార్. మండలం
లేదు లేదు అది నేను నాకు లిస్ట్ ఉంది, సార్కి ఇస్తాను, ఏవో సార్కి.
సార్, మొత్తం
అది మీ మీ గ్రూప్లో పెడతానులేండి అన్న సారు.
ఊరికి ఒకసారి చెప్పండి సార్. కనీసం అంటే మా ఊళ్ళో ఇది జరుగుతున్నా కానీ.
ఓకే.
ఓకే ఓకే నేను చెప్తాను.
మండల అధికారులు, పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు మనకు డ్రింకింగ్ వాటర్ తరఫున మనకి ఇప్పుడు ఎస్ఎస్ ట్యాంకులు అన్నింటిలో మాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ ఉంది. ఇప్పుడు మేము ఇప్పుడు ఓన్లీ పీడబ్ల్యూ స్కీమ్స్ మాత్రమే ఇంకొక ten days twenty days water వస్తాయి. ఆ ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ కొంచెం అడ్జస్ట్ చేసుకొని నెక్స్ట్ మళ్ళీ మార్చి ఫస్ట్ వీక్లో ఎల్ఎల్సి వాటర్ వస్తుంది. ఎల్ఎల్సి వాటర్ వస్తుంది. దాన్ని బ- మన సర్పంచులందరూ మా తరఫున అయితే ఓఎన్ఎం స్కీమ్లకు అంటే I mean వచ్చే టైం ఫిఫ్టీన్ డేసే కాబట్టి ఓఎన్ఎం స్కీమ్ల తరఫున ఫిల్లింగ్ ఆఫ్ ఎస్ఎస్ ట్యాంక్కి అడిషనల్ అమౌంట్ పెట్టి పంపించాము. దానికి అవసరం వస్తుందని. మళ్ళీ మా మోటార్లు కొట్టే టైం సరిపోదు కాబట్టి మళ్ళీ ఉన్న ఎస్ఎస్ ట్యాంకులు మొత్తం ఫిల్లింగ్ చేసుకోవడానికి అడిషనల్గా అమౌంట్ కూడా పంపించుకున్నాము. అట్లాగే గ్రామ పంచాయతీలో మనకు ఏడు స్కీమ్లు ఉన్నాయి. పీడబ్ల్యూ స్కీమ్ మినీ ఎస్ఎస్ ట్యాంకులు ఉన్నాయి మనకు. వాళ్ళు కూడా గ్రామ పంచాయతీ సర్పంచ్లు ట్రాక్టర్లు, ట్రాక్టర్ ఇంజన్లు, పైపులు రెడీ చేసుకొని దానికోసం మొత్తం మోటార్ రెడీ చేసుకొని ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్గా ట్యాంక్ నింపుకోవాలని కోరుతున్నాను. అట్లాగే ఇంకా ఇప్పుడున్న దాంట్లో మనకు మన పంచాయత్ సెక్రటరీలు అందరూ ఒక విన్నపం ఉన్నది. మన పంచాయత్ పంచాయత్ సెక్రటరీలు కూడా సర్పంచులు కూడా ఏం చేస్తున్నారంటే మన వాళ్ళు ఎవరు ఏ గ్రామ పంచాయతీలో కూడా ఎక్కడ ఏ మోటార్ కూడా కెపాసిటర్ లేదు. కెపాసిటర్ ఎందుకు పెట్టాలి సార్ అంటే కెపాసిటర్ పెట్టడం వలన ఫస్ట్ మోటార్ కాలిపోదు, ఫస్ట్ రీజన్. నెక్స్ట్ సపోజ్ ఒక బిల్లు ఉంటుంది, ఒక బిల్లు మనకు లక్ష రూపాయలు వచ్చింది అనుకో, దానివల్ల మనకు వచ్చి దానివల్ల అది రావడం వల్ల మనకు బిల్లు వచ్చేసి డెబ్బై ఐదు నుంచి అరవై వేల లోపల వచ్చేస్తుంది. అంటే మనకు పడే కెపాసిటర్ కాస్ట్ ఐదు వేలు. అంటే అది ఎల్ఎన్టీ కెపాసిటర్ అయితే ఒక కేవీఏకు ఐదు వందలు అని ఉంటుంది, ఒక కిలో వాట్కు ఐదు వందల రూపాయలు ఉంటుంది. అంటే హెచ్పి ప్రకారం పెట్టుకుంటే కూడా పదివేల లోపల అయిపోతుంది. ఒకసారి పదివేలు పెట్టుకుంటే వాడు వన్ ఇయర్ వారంటీ ఇస్తాడు, వన్ ఇయర్ వరకు ఇబ్బంది లేదు, వన్ ఇయర్ వరకు చేసిస్తాడు. కాబట్టి వన్ ఇయర్ పదివేలు పెడితే కూడా మనకు అందాజుగా బిల్లు పెడితే కూడా దాదాపు ఒక లక్ష రూపాయల బిల్లు అంటే కూడా అరవై వేలు డెబ్బై వేల లోపల అయిపోతుంది దాదాపు. అట్లాగా ఒక మోటార్కి ఇది నేను అనేది. అట్లా మన ఊర్లో మాక్సిమం ఒక ఊర్లో రెండు మోటార్లు ఉన్నాయి, ఒక ఊర్లో మూడు మోటార్లు ఉన్నాయి. ఆ విధంగా ప్రతి ఒక్క దానికి కెపాసిటర్లు పెట్టుకుంటే బాగుంటుందని కోరుతున్నాను. అట్లాగే ఇంకా వేస్టేజ్ వాటర్ కాకుండా లీకేజెస్ ను బాగా కంట్రోల్ చేయట్లేదు. లీకేజ్ అట్నే ఉంటున్నాయి గ్రామ పంచాయతీలలో. ఆ లీకేజ్ అడుగుతుంటే పట్టించుకోవట్లేదు. కొద్దిగా రెగ్యులర్ చేసి లీకేజీలు కూడా లీకేజీలు కూడా తొందరగా కంప్లీట్ చేసుకుంటే బాగుంటుంది మనం కూడా. అది మళ్ళా ఇష్యూస్ కూడా అవుతాయి. అట్లాగే నెక్స్ట్ ఇంకోటి, దీంట్లో ఇప్పుడు మన వాళ్ళు క్లోరినేషన్ చేయట్లేదని చెప్పేసి నెక్స్ట్ మళ్ళా మనం ఈ సిపిడబ్ల్యూ స్కీమ్స్ వచ్చే వాటర్ క్లోరినేషన్ అవుతుంది. అట్లాగే మన గ్రామ పంచాయతీ వచ్చే పీడబ్ల్యూ స్కీమ్ వాటర్ క్లోరినేషన్ చేయట్లేదు. చేసిన వాళ్ళు ఎస్ఎస్ మన ఒకటేసారి ఒక తీసుకుంటారు, ఒక దోసెట్లో తీసుకుంటారు, దాంట్లో వేసి వెళ్ళిపోతున్నారు, దాన్ని ప్రాపర్గా కలపట్లేదు. దానికోసం ఏం చేసినారంటే ఇప్పుడు మళ్ళీ ఇన్లైన్ క్లోరినేషన్ అని సపరేట్గా తీసుకొచ్చారు. అంటే లైన్ మీదనే ఒక క్లోరినేషన్, చిన్న క్లోరినేషన్ టబ్ లాంటిది ప్రొవైడ్ చేస్తారు పైన మన పైప్ లైన్ మీద.
మెయిన్ పైప్ లైన్ మీద అంటే ఓహెచ్ఎస్ఆర్ దిగినంబడే కొంతమందికి వాళ్ళు అంటారు కదా, కొన్ని చోట్ల మన వాళ్ళు మిషన్ రిపేర్ చేయలేదని చెప్పి పైకి ఎక్కలేదని చెప్పేసి అంటారు కదా, దానికోసం ఏం చేసినారంటే
చనిపోతే వాళ్ళు మా దగ్గరకు వచ్చి లెటర్ తీసుకుని ఎంఆర్ ఆఫీసులకి వెళ్ళడము, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి తిరగడం అలా జరిగేది. సో ఇప్పుడు అలా కాకుండా మనం వాటికి కూడా ఇన్సూరెన్స్ చేసుకున్నట్లయితే ఇలాగా ఏదైనా పిడుగుపడి చనిపోవడం కానీ, కరెంట్ షాక్ కొట్టి చనిపోవడం కానీ అలా జరిగినప్పుడు మనకు వాటికి ఇన్సూరెన్స్ అమౌంట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. దీనికి గాను మనకు ముప్పై వేల రూపాయలు వరకు ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు. దానికి గాను రైతు నాలుగు వందల రూపాయలు కట్టినట్లయితే మూడు సంవత్సరాల వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది. అదే రెండు వందల రూపాయలు కట్టినట్లయితే సంవత్సరం వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది. సో ఈ అవకాశాన్ని ఖచ్చితంగా అందరూ సద్వినియోగపరచుకోవాలా. ఎవరైతే ఆవులు ఉండేవాళ్ళు, గేదెలు ఉండేవాళ్ళు, ఎద్దులు ఉండేవాళ్ళు మనకు దీనికి అర్హులు అన్నమాట. ఒక రేషన్ కార్డు కింద ఐదు పశువులకు మాత్రమే ఇన్సూరెన్స్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. అదే పశువులకే కాకుండా గొర్రెలకు, మేకలకు కూడా మనకు ఇన్సూరెన్స్ ఉంది. ఒక గొర్రెకు ఆరు వేల రూపాయల దాకా ఇన్సూరెన్స్ వస్తుంది. గరిష్టంగా ఇరవై గొర్రెలకు ఒక గొర్రెల కాపరి కానీ ఎవరైనా ఇంటి దగ్గర పెంచుకునే వాళ్ళు కూడా మనం ఇన్సూరెన్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కావాల్సి వస్తే మనకు ఆర్బీకేలో మనకు యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉంటారు. లేకపోతే నియర్ బై మనకి ఏదైనా వెటర్నరీ హాస్పిటల్స్ కానీ డిస్పెన్సరీస్ కానీ అక్కడికి వెళ్ళినట్లయితే మీకు మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడంతా డిజిటలైజేషన్ అండి. ఇంతకుముందు చెక్కులు వచ్చేటివి అలాంటివి ఉండేటివి. ఇప్పుడు ఇన్సూరెన్స్ అనేది టోటల్ డిజిటలైజేషన్ అయిపోయింది. చెవికి పోగొట్టడం దగ్గర నుంచి మనకి ఇన్సూరెన్స్ ఆఫీస్కి సబ్మిట్ చేసి చనిపోయినా కూడా మనకు వన్ నైన్ సిక్స్ టూకు ఫోన్ చేసినట్లయితే వాళ్ళు సంబంధిత అధికారులకు మళ్ళా ఫోన్ చేసేసి దానికి సంబంధించిన పోస్ట్ మార్టం రిపోర్ట్ సబ్మిట్ చేసినట్లయితే మనకు ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా అమౌంట్ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారములు. Thank you అండి.
బలదూరు ఒక లక్ష యాభై ఏడు వేల ఏడు వందల తొంభై నాలుగు రూపాయలు. బల్లేకల్లు ఐదు లక్షల డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయలు. బసాపురం ఆరు లక్షల డెబ్బై మూడు వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయలు. బసరకోడు ఐదు లక్షల పదివేల రూపాయలు. బైచిగేరి ఆరు లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు రూపాయలు. త్యాగి లక్ష యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై రెండు రూపాయలు. చిన్న అరివాణం ఐదు లక్షల తొమ్మిది వేలు. చిన్న పెండేకల్లు నాలుగు లక్షల తొంభై నాలుగు వేల చిల్లర. దానాపురం ఐదు లక్షల నలభై మూడు వేల రెండు వందల అరవై రూపాయలు. దిబ్బనకల్లు నాలుగు లక్షల డెబ్బై వేల ఎనభై ఆరు రూపాయలు. దొడ్డనగేరి ఐదు లక్షల పదకొండు వేల చిల్లర. జీవోతల్లి
మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఎనభై రూపాయలు. గనేకల్ ఐదు లక్షల ఇరవై నాలుగు వేల ఆరు వందల ముప్పై రూపాయలు. గోనబావి మూడు లక్షల అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు. ఆనవాలు నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు. ఇస్వి నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఎనభై రూపాయలు. జాలిమంచి నాలుగు లక్షల నలభై ఐదు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది. హడితోట రెండు లక్షల డెబ్బై ఏడు వేలు. కప్పటి నాలుగు లక్షల పద్నాలుగు వేలు. కొత్తూరు లక్ష యాభై తొమ్మిది వేలు. కుప్పగలు ఐదు లక్షల అరవై రెండు వేలు. మధుర పది లక్షల నలభై రెండు వేల చిల్లర రిలీజ్ కావడం జరిగింది. మాంత్రికి మూడు లక్షల ఐదు వేలు. నాగలాపురం మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. నానాథాల్లి ఆరు లక్షల యాభై ఏడు వేల చిల్లర. నారాయణపురం ఐదు లక్షల నలభై ఏడు వేలు. నెట్టెకల్లు మూడు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు. పాండవగల్లు మూడు లక్షల యాభై ఒక్క వేల ఆరు వందల ఎనభై తొమ్మిది. పెద్ద అరివాణం పద్నాలుగు లక్షల తొంభై ఆరు వేల నూట పదహారు రూపాయలు. పెద్ద పెండేకల్ రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల మూడు వందల పద్దెనిమిది. పెద్ద తుమ్మల పదిహేడు లక్షల పంతొమ్మిది వేల ముప్పై ఐదు రూపాయలు రిలీజ్ కావడం జరిగింది. పెసలబండ మూడు లక్షల నాలుగు వేల రెండు వందల అరవై రెండు రూపాయలు. సలవనకొండ రెండు లక్షల యాభై ఐదు వేల ఆరు వందల అరవై రెండు రూపాయలు. సాంబగల్లు మూడు లక్షల నలభై ఆరు వేల రూపాయలు. సంతకుల్లూరు తొమ్మిది లక్షల ఎనభై మూడు వేల రూపాయలు. సుల్తానాపురం రెండు లక్షల అరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై మూడు రూపాయలు. తిరుపాపురం ఐదు లక్షల పద్దెనిమిది వేల చిల్లర. మొత్తం మన మండలానికి ఒక కోటి తొంభై ఐదు లక్షల రూపాయలు మంజూరు కావడం జరిగింది. ఇది విలేజ్లో సర్పంచులు శానిటేషన్, డ్రింకింగ్ వాటరు, ఇంకా సీసీ రోడ్లు కానీ, పైప్ లైన్ ఎక్స్టెన్షన్ కానీ, కరెంటు బిల్లులు కూడా కట్టాల్సి వస్తుంది దీంట్లోనే. ఇవి మనకి కరెంట్ ఛార్జెస్ కూడా ఎక్కువ అమౌంట్ పెండింగ్ ఉన్నాయి. కావున సర్పంచులు ఈ విషయాన్ని నన్ను గుర్తుంచుకొని ఉన్న అమౌంట్ని ఖర్చు పెట్టుకోవాల్సిన కోరడమే.
పత్రికా విలేకరులకు నమస్కారాలండి. నేను ఐసిడిఎస్ సూపర్వైజర్, నా పేరు పుష్ప. ఆ, ఇప్పుడు ఆదోని రూరల్లో తొంభై ఎనిమిది అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. తొంభై ఎనిమిది అంగన్వాడీ సెంటర్స్ లో తొంభై ఏడు అంగన్వాడీ వర్కర్స్ ఉన్నారు, ఒకటి వేకెంట్ ఉంది. అలాగే అంగన్వాడీ హెల్పర్స్ తొంభై ఉన్నారు, ఎనిమిది వేకెంట్స్ ఉన్నాయి. ఐసిడిఎస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే గర్భవతులు, బాలింతలు, అలాగే ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాలు, మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకు ఆ, పోషకాహారం ఇవ్వడము, అలాగే ఆరోగ్య విద్య, ఆటపాటలతో కూడిన విద్య యొక్క ముఖ్య ఉద్దేశం అండి ఐసిడిఎస్ ముఖ్య ఉద్దేశము. ఆదోని మండలంలో గర్భవతులు, బాలింతలు రెండు వేల ఏడు వందల నలభై మూడు మంది ఉన్నారు. ఈ గర్భవతులకి, బాలింతలకి ముఖ్యంగా మా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ అందజేసేది ఏమంటే, ఆ, నెలకు ఒకసారి మూడు కేజీల బియ్యము, ఒక కేజీ కందిపప్పు, హాఫ్ లీటర్ ఆయిల్, అలాగే ఇరవై ఐదు కోడిగుడ్లు, ఐదు లీటర్ల పాలు ఇస్తాము. అదనంగా ఇంకా వైఎస్ఆర్ కిట్ అని చెప్పి టూ కేజీస్ రాగి ఫ్లోర్, రాగి పిండి, ఒక కేజీ అటుకలు, ఆ, పావు కిలో ఆ, బెల్లము, పావు కేజీ డ్రై డేట్స్, అలాగే ఇంకా ఆ, చిక్కీ ఇవి ఇస్తామండి ఐదు రకాలు. ఆ, మళ్ళీ ఇంకా మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు మూడు వేల ఆ, రెండు వంద ఆ, మూడు వేల ఇరవై నాలుగు మంది ఉన్నారు. వాళ్ళకి స్పాట్ ఫీడింగ్ అంటే అంగన్వాడీ సెంటర్ లోనే అందజేస్తామన్నమాట. అక్కడే ఫుడ్ వాళ్ళకి ఆ, డెబ్బై ఐదు గ్రాముల బియ్యము, పదహైదు గ్రాముల కందిపప్పు, ఫైవ్ ఎంఎల్ ఆయిల్ ప్రకారం వాళ్ళ మోతాదు, ఆ మోతాదుతో అంగన్వాడీ సెంటర్ లోనే స్పాట్ ఫీడింగ్ అందజేస్తాము. అలాగే ఏడు నెలల నుంచి మూడు సంవత్సరాల పిల్లలు ఆరు వేల మూడు వందల పద్దెనిమిది మంది ఉన్నారు. వీళ్ళు కూడా ఇరవై ఐదు కోడిగుడ్డలు, ఆ, అలాగే two and half litres milk ఇస్తాము. అలాగే రెండున్నర కేజీల బాలామృతం నెలకి సరిపడా. ఇవన్నీ టీహెచ్
అంటే మీకు ఆ బేసిక్ ఐడియా
సార్ హౌస్ విజిట్స్ చేసి వాళ్ళకి మేము కౌన్సిలింగ్ ఇస్తాం సార్, ఇలా ఉండాలి, ఇది తినాలి అని చెప్పి.
తర్వాత మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లల వరకు మన దగ్గర
అవును సార్, స్పాట్ ఫీడింగ్ ఇస్తాం సార్ వాళ్ళకు. ఎవరైనా రక్తహీనత ఉంటే అట్లా లో బర్త్ అలా ఉంటారు కదా సార్, వీటికి వాళ్ళకి అదనంగా ఫుడ్ ఇస్తాం సార్.
దాన్ని మనకి మనం ఏమంటాం అంటే
సూపర్విజన్ సూపర్వైజర్ ఫీడింగ్, అవును.
తక్కువగా ఉంటుంది. సో వాళ్ళు దీంట్లో మీరు ఏమైనా చేస్తూ ఉంటారా?
డివార్మింగ్ టాబ్లెట్స్ మామూలుగా త్రీ మంత్స్ ఒకసారి అంగన్వాడీ సెంటర్ లోనే ఆ, వే- వచ్చి వేస్తారు సార్ ఆశ.
అందుకని మీరు ఏం చేయాలంటే ఇక్కడ కూడా.
మళ్ళీ మేము దాన్ని కలెక్టర్ గారు అనుమతి తీసుకుని మళ్ళీ సభ నడపాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ అలా కాకుండా సజావుగా సాగం తీసుకుని వరకు ఎలక్షన్ కూడా వస్తా ఉంది కాబట్టి మనకు మొన్న రెండు సార్లు కలెక్టర్ గారు మీటింగ్ పెట్టారు. పెట్టింటే ఏం చెప్పారంటే మనకు వాళ్ళు ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత మనం వేరే కొత్త పనులు ఏం చేయడానికి లేదు సార్ మనకు మనకు సో పాత పనులు ఏమన్నంటే ముందస్తుగా అనుమతులు తీసేసుకుని వాటిని వాటిని ఆల్రెడీ కొనసాగించింది వాటిని ముఖ్యంగా సర్పంచులకు, మా పంచాయతీరాజ్ శాఖ వాళ్ళకు, పంచాయత్ సెక్రటరీస్ కు, తర్వాత ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారికి అందరికీ బాగా మాకంటే బాగా తెలిసిన విషయాలు సార్ అందరూ కూడా. సో ఏవైతే ముందు అనుమతి తీసుకొని ఉంటామో ఆ పనులు మాత్రమే చేయడానికి అవకాశం ఉంటుంది. అది ఎంత మనకు ఎలక్షన్ కోడ్ వచ్చే లోపల పని స్టార్ట్ చేసిందారు మీరు దాన్ని ఆ ముందస్తు అనుమతి తీసుకున్నప్పటికీ కూడా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఆ పనిని మళ్ళీ మొదలు పెట్టడానికి ఉండదు మనకు. కాబట్టి అందరూ సర్పంచులు కూడా దయచేసి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నానండి, మీరు ఆల్రెడీ వర్క్స్ ఏమైనా ఉంటే ఈ రెండు మూడు రోజుల మొదలు పెట్టండి. మొదలు పెట్టిన తర్వాత వాటిని దానికి కొనసాగించవచ్చు. వాటిని ఎలక్షన్ కోడ్ మళ్ళీ కొత్తగా కొనసాగించడానికి అవకాశం ఉంది సార్ నాకు. అట్ the same time sir ఎక్కడ మనకి ఎక్కడన్నా వాటర్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటే సార్ అది కూడా ముందస్తు మనం అనుమతి తీసుకుంటే బాగుంటుంది. లేకుంటే మళ్ళీ అప్పటికప్పుడు మళ్ళీ మనం జిల్లా కలెక్టర్ వారి దృష్టికి తీసుకురావాల్సి వస్తుంది సార్. అప్పుడు మనకి ఏ గ్రామంలో వాటర్ మనకు స్కేర్సిటీ ఉంటుంది అనేది మంచి అవగాహన ఉంటుంది అందరు కూడా. దయచేసి అటువంటిది ఏదో ఉంటే ముందస్తుగానే అడ్వాన్స్ మనం లెటర్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. మనకి ఈ ఎలక్షన్ కోడ్ లో మనం ఏ పనులు చేయొచ్చు అంటే మనము ఒకటి హ్యాండ్ పంప్స్ దానికి అక్కర్లేదని దానికి ఎప్పుడైనా సరే దాన్ని మనం డ్రింకింగ్ వాటర్ పర్పస్ గారు ఎప్పుడైనా సరే మనం డ్రింకింగ్ వాటర్ పర్పస్ తర్వాత హ్యాండ్ పంప్స్ వీటిని కూడా మనం ఎప్పటికైనా రిపేర్ చేయొచ్చు వాటికి. కానీ ముందు ఏమన్నా ముందు అంటే మీరు మా దృష్టి తీసుకొస్తే మేము వాటిని జిల్లా కలెక్టర్ గారు అనుమతి తీసుకెళ్తే మీకు ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. సో దయచేసి కొత్త పనులు ఏమి స్టార్ట్ చేయొద్దండి. ఆల్రెడీ అనుమతి తీసుకున్న పనులు ఈ రెండు మూడు రోజులు మొదలు పెట్టండి, వాటిని తర్వాతే పనులు చేయవలసిందిగా కోరుకుంటున్నాను సార్. సో మనకి ఇప్పుడు సమీక్ష అంటే అన్ని శాఖల వాళ్ళ సమీక్ష అయిపోయినాయి సార్ మనకు. సార్ దయచేసి ఎమ్మెల్సీ గారితో మాట్లాడాల్సింది, గౌరవ ఎమ్మెల్సీ గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.
అధ్యక్షత వహించినటువంటి మండలాధ్యక్షురాలు దానమ్మ గారికి, మండల అధికారి గారికి, డెవలప్మెంట్ అధికారి గారికి, అలాగే మండల అధికారులకు, అలాగే మీడియా మిత్రులకు, అలాగే ఎంపీటీసీలకు, సర్పంచ్లకు అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. ముఖ్యంగా ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బడుగు బలహీన వర్గాల వారికి విద్యా వైద్యం గురించి, అలాగే రైతు శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని వారు ఈ రోజున గత నాలుగు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల నుంచి వారు కష్టపడేది మనం చూస్తా ఉన్నాం. ఈ రోజున ప్రతిదీ కూడా ఈరోజు వారు ఏదైతే హామీ ఇచ్చారో నవరత్నాల్లో ఈరోజు నైంటీ ఎయిట్ పర్సెంట్ ఈరోజు సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ మనం త్వరలోనే ఎలక్షన్ వెళ్ళాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఆఫీసర్స్ని కూడా ఏదైనా వర్క్ పెండింగ్ ఉంటే త్వర త్వరగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా ప్రోత్సాహకరంగా అందరికి చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు మన ఆదోని నియోజకవర్గానికి వస్తే ఈరోజు మన శాసనసభ్యులు అందుబాటులో లేరు. సో వారు లేని ఫలంగా నేను రావడం జరిగింది. ఖచ్చితంగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అధికారి కూడా ప్రజలకు అందుబాటులో ఉండి వారికి ప్రతి డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు సంపూర్ణ సహకారాలు ఇస్తూ మనం మళ్ళీ రేపు జగనన్న ప్రభుత్వం కోరు కోరుకో కోరుకుంటున్నాం కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు మేము చేసినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి చేరే విధంగా మీ వంతు కృషి చేయాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, మీరందరూ కూడా మనము జగనన్న ఏదైతే లక్ష్యం ఇచ్చారో మన సంక్షేమ పథకాలు ఏవైతే ముఖ్యంగా చేశామో అవన్నీ కూడా మీరు ఇంటింటికి వెళ్ళి మీరు మళ్ళీ చెప్పాలి అనేటువంటి ఉద్దేశం. ఖచ్చితంగా మీరందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మోస్ట్లీ ఇంకా నోటిఫికేషన్ వచ్చాక మళ్ళీ మన సర్వ సర్వసభ్య సమావేశం ఉండకపోవచ్చు. సో ఖచ్చితంగా మీ అందరూ కూడా ఇక్కడ రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ జగనన్న ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.